హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ రమణిని. వంకాయ పచ్చడి ఎలా చేయాలో రండి చూసేద్దాం. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టి నూనె వేసి బాగా వేడెక్కినాక పచ్చిమిరపకాయలు వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్నాక టమాటాలు, బెండకాయలు, వంకాయలు మొత్తం వేసి బాగా మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. బాగా మగ్గించుకున్నాక కాసేపు తీసి మళ్ళీ ఇంత చింతపండు వేయాలి ఫ్రెండ్స్. వేసినాక బాగా కలుపుకొని ఒక అరగంట సేపు అయినా, హాఫ్ అన్ అవర్ అయినా కనీసం పైనే మగ్గించుకోవాలండి. మగ్గించుకున్నాక అది మొత్తం చల్లగా అయినాక ఏంటి మిక్సీ గిన్నె తీసుకొని జీలకర్ర, చిన్నులపాయలు, గడ్డుప్పు వేసుకొని బాగా చల్లగా అయినాక మిక్సీ వేసుకొని పచ్చడి రెడీ అయిద్దండి. దోశల్లో వేసుకొని తింటే ఫ్రెండ్స్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి సార్ ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.